వరలక్ష్మి వ్రత కథ ప్రారంభం సూతమహాముని సౌనకాది మహర్షులను చూసి ఇలా చెప్పారు మహర్షులారా స్త్రీలకు సకల సౌభాగ్యములను సిరి సంపదలను ఇచ్చే వ్రతము ఒకటి సాక్షాత్ ఆ పరమేశ్వరుడే పార్వతీదేవితో చెప్పారు ఆ వ్రతముని గురించి మీకు వివరిస్తాను వినండి కైలాస పర్వతమున ఆ పరమేశ్వరుడు కూర్చొని ఉండగా పార్వతీదేవి వచ్చి స్వామికి నమస్కరించి ఇలా అడిగను దేవా లోకములేనే ఏ వ్రతము చేసిన స్త్రీలందరికీ సకల సౌభాగ్యాలు పుత్ర పౌత్రాదులు సిరి సంపదలు కలుగుతాయో నాకు చెప్పగలరు అని ప్రార్థించెను అప్పుడు ఆ పరమేశ్వరుడు ఇట్లు పలికెను దేవి స్త్రీలకు సకల సౌభాగ్యములు కలగచేసే వ్రతం ఒకటి ఉన్నది అదే వరలక్ష్మీదేవి వ్రతం ఆ వ్రతమును శ్రావణ మాసంలో శుక్లపక్షములో వచ్చే పౌర్ణమి తిథి ముందు వచ్చే శుక్రవారం రోజున చేయవలెను అని చెప్పగా పార్వతీదేవి ఇట్లా అడిగను ఓ లోకరక్షక ఈ వ్రతమును ఎలా చేయవలెను వరలక్ష్మి వ్రత విధానం ఏమిటి ఏ దేవతను ఆరాధించవలెను ఇత పూర్వకు ఈ వ్రతమును ఎవరైనా ఆచరించారా దీని గురించి నాకు వివరించగలరు అని ప్రార్థించను అప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవిని చూసి ఓ కామాక్షి వరలక్ష్మి వ్రతం గురించి సవిస్తరముగా చెబుతాను వినుము పూర్వము మగధ దేశమున కుండీనంబమనే పట్టణం ఉన్నది ఆ పట్టణమున బంగారు ప్రకారములతోనూ బంగారు గోడలతోనూ ఇల్లు ఉండేవి ఆ పట్టణంలోనే చారుమత్తి అనే బ్రాహ్మణ స్త్రీ ఉండేది ఆ వనితామణి భర్తను దైవముగా భావించి పూజించేది రోజు తెల్లవారుజామునే లేచి స్నానమాచరించి పూజాది కార్యక్రమాలు చేసుకొని అత్తమామలకు అనేక సేవలు చేసి ఇంటి పనులు చేసుకొని మిగతా వారితో ప్రియముగా మాట్లాడుతూ అందరితో సఖ్యముగా ఉండేది ఇటువంటి గుణములు ఉన్న చారుమతి యందు వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగింది ఒకనాడు చారుమతి స్వప్నమునందు వరలక్ష్మీదేవి కనిపించి ఇట్ల పలికెను ఓ చారుమతి నేను వరలక్ష్మీదేవిని నీ యందు నాకు అనుగ్రహం కలిగి ప్రత్యక్షమై నీవు శ్రావణ శుక్లపక్ష పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం రోజున నన్ను పూజిస్తే నీకు నీ వారికి సకల సౌభాగ్యములు సిరి సంపదలు కలుగుతాయి అని పలకగా చారుమతి ఆ స్వప్నంలోని వరలక్ష్మీదేవి చుట్టూ ప్రదక్షిణ నమస్కారం చేస్తూ ప్రార్థించను శ్లోకం నమస్తే సర్వలోకానం జనన్యే పుణ్యమూర్తయే సన్యే త్రి జగద్వంద్వే విష్ణువచ్చ స్థలాలాయే అనేక విధములుగా స్తోత్రములు చేసి ఓ జగజ్జనని నీ కటాక్షంబు కలిగిన జనులు విద్వాంసులను సకల సౌభాగ్యలు పొందుతారు నేను పూర్వ జన్మలో చేసుకున్న ఏ పుణ్యఫలము వలన నీ దర్శన భాగ్యం నాకు కలిగింది అని ప్రార్థించాను అంతట వరములిచ్చి వరలక్ష్మీదేవి అంతర్ధానం అయ్యింది చారుమతికి మెలకు వచ్చెను తాను చుట్టూ చూసుకొని అది స్వప్నమని తెలుసుకొని తన భర్తకు అత్తమామలకు తనకు వచ్చిన స్వప్నం గురించి వివరించాను వారు ఎంతో సంతోషించి మాసంలో ఈ వ్రతమును తప్పక చేద్దామని చెప్పారు చారుమతి స్వప్నం గురించి తెలుసుకున్న ఇతర స్త్రీలు కూడా శ్రావణమాసం ఎప్పుడు వస్తుందా ఈ వ్రతమును ఎప్పుడు చేద్దామా అని ఎదురుచూశారు ఇది ఇలా ఉండగా వీరి భాగ్యఫలము వలన శ్రావణ మాస శుక్ల పక్ష పూర్ణిమ వచ్చు శుక్రవారం వచ్చినది అంతటా చారుమతి మరియు ఇతర స్త్రీలు ఈరోజే కదా వలక్ష్మీదేవి వ్రతము చేయమని చెప్పినది అనుకొని ఆ రోజు తెల్లవారుజామునే లేచి తలస్నానము చేసుకుని శుభ్రమైన వస్త్రములను ధరించి చారుమతి యొక్క గృహములోనే ఈశాన్య మూలాన గోమయంతో అలికి మండపము ఒకదాన్ని ఏర్పాటు చేసి దానిపైన కొత్త బియ్యమని పోసి మర్రిచిగుళ్ళు పంచవల్లవాలతో బిల్వా తులసి వేపారా బి మామిడి కలసమును ఏర్పాటు చేశారు అందులోనికి వరలక్ష్మీదేవిని ఆవాహన చేసి చారుమతి మొదలగు స్త్రీలందరూ మిక్కిలి భక్తి శ్రద్ధలతో పద్మాసని పద్మకరీ సర్వలోకైక పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి భవ సర్వదా అని శ్లోకం చేసి ధ్యాన ఆవాహనాది షోడా సోపాచారములతో అమ్మవారిని పూజించి తొమ్మిది సూత్రములు కలిగిన తోరమ్మలు వారి కుడి చేతికి కట్టుకుని వరలక్ష్మీదేవికి అనేక విధమైన నైవేద్యాలను సమర్పించి ఆ మంటపము చుట్టూ ప్రదక్షిణ చేశారు మొదటి ప్రదక్షిణ ముగియగానే వారి కాళ్ల ఎందుకు ఘళ్ళు మంటు మంజీరములు మరియు ఇతర ఆభరణములు ప్రత్యక్షమయ్యాయి వారి మికి సంతోషించి రెండో ప్రదక్షిణ చెయ్యగానే వారి చేతులకు నవరత్నాలతో కూడిన బంగారస్థ భరణములు ప్రత్యక్షమయ్యాయి వారు మరింత ఉత్సాహంతో మూడో ప్రదక్షిణ పూర్తి చెయ్యగా వారు సర్వాభరణ అలంకాకృతులయ్యారు అంతటా చారుమతి మొదలైన స్త్రీల ఏళ్లలో సర్వాభరణములు రథగజ త్వరగ వాహనములు నిండి ఉండేను ఆ స్త్రీలందరినీ తీసుకువెళ్ళేటకు వారి వారి ఇళ్ల నుండి రథములు గుర్రములు వచ్చి చారుమతి ఇంటి దగ్గరే ఉండెను అప్పుడు చారుమతి మరియు ఇతర స్త్రీలు ఈ వ్రతమును కల్పోక్తముగా తమతో చేయించిన బ్రాహ్మణులకు గంధ పుష్పాలతో పూజించి పన్నెండు ఉండ్రాళ్లను దక్షిణ తాంబూలాదులను ఇచ్చి నమస్కరించి ఆ బ్రాహ్మణుని ఆశీర్వాదము పొంది ఆ వరలక్ష్మీదేవికి నివేదించిన నైవేద్యమును బంధుమిత్రులతో కలిసి భుజించినారు పిదప వారి కొరకు వచ్చిన వాహనములను ఎక్కి వారి ఇళ్లకు వెళ్తూ ఒకరితో ఒకరు ఓహో చారుమతి దేవి ఎంతటి భాగ్యవంతురాలు కదా సాక్షాత్ ఆ వరలక్ష్మీదేవియే ఆవిడ స్వప్నములోకి వచ్చి ఈ వ్రతముల గురించి చెప్పినది అని చారుమతిని మిక్కిలి కొనియాడి వారి వారి ఇంట్లకు చేరుకున్నారు అప్పటి నుండి చారుమతి మరియు ఇతర స్త్రీలు ప్రతి ఏటా లక్ష్మీదేవి వ్రతమును చేస్తూ అష్ట ఐశ్వర్యములతో భోగభాగ్యాలతో తులుతూగుతూ ఉన్నారు కావున ఓ పార్వతి ఈ వ్రతమును నాలుగు వర్ణముల వారు చేసుకునవచ్చును అలా చేసినచో వారికి సకల సుఖములు సౌభాగ్యములు ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము కలుగుతాయని ఈ కథని ఎవరైతే ఉంటున్నారో ఎవరైతే చదువుతున్నారో వారికి ఆ వరలక్ష్మి అనుగ్రహం వలన సకల కార్యాలు సిద్ధిస్తాయి వరలక్ష్మి వ్రత కథ సంపూర్ణం